Bhiknoor సిద్ధిరామేశ్వరాలయంలో మకర సంక్రాంతి రోజు సాయంత్రం 6 గంటలకు సిద్ధిరామేశ్వరాలయ ఆవరణలో జరిగే సిద్ధిరామేశ్వర దేవస్థానం వద్ద ఓం నమో శివాయ భరతనాట్య కార్యక్రమంకు జిల్లా ప్రజలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. బిక్కనూరు సిద్ధిరామేశ్వరం ఆలయం వద్ద భరతనాట్యం ఏర్పాటు పనులను పరిశీలించారు. అతి ప్రాచీనమైన దేవాలయం అన్నారు. సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడానికి కళ ప్రదర్శన దోహదపడుతోందని పేర్కొన్నారు. దాతలు కావూరి కుటుంబం సహకారంతో కోనేరు ప్రాంగణంలో పునరుద్ధరణ పనులు చేపట్టారని చెప్పారు.
కామారెడ్డి పౌరులందరికీ నమస్కారం. మన కామారెడ్డి జిల్లాలోనే అతి ప్రాచీన ఒక మంచి దేవాలయం ఉంది, శ్రీ సిద్ధరామేశ్వర స్వామి టెంపుల్. సో ఈ దేవస్థానం దగ్గరనే ఒక బావికి కొన్ని స్వచ్ఛంద సంస్థలు, దాతలు కలిసి, మన జిల్లా మన అధికారులందరూ కలుసుకొని ఇది చాలా మంచిగా బావికి చేయడం జరిగింది. మన మకర సంక్రాంతి ఈ పండుగ రోజున ఇక్కడ మంచి ఒక చాలా ప్రఖ్యాతమైన ఈ ఆర్టిస్ట్ ఉన్నారు, ఒక నృత్య ప్రదర్శన చేస్తున్నారు. సో దయచేసి అందరూ కుటుంబంతో సహా, ఎస్పెషల్లీ యూత్ అందరూ మన కల్చర్ది ఏముందో, మన సంస్కృతి, మన సాంప్రదాయం గురించి ఒక మంచి నృత్య ప్రదర్శన వాళ్ళు ఇక్కడ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా అందరూ రేపు 14 జనవరి సాయంత్రం 6 గంటల వరకు ఇక్కడ వచ్చేయండి. మంచి పార్కింగ్ ఏర్పాట్లు కూడా ఉన్నాయి. సో భిక్నూర్ శ్రీ సిద్ధరామేశ్వర్ టెంపుల్ దగ్గర అందరికీ మేము ఆహ్వానిస్తున్నాం. Thank you.